మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
రాష్ట్ర అభివృద్ధి కోసం ఎన్డీఏలో భాగస్వాములుగా చేరిన తెలుగుదేశం అలాగే జనసేన పార్టీలు కూడా శుభాభినందనలు తెలియజేస్తున్నాం, రాష్ట్ర అభివృద్ధి కోసం వాళ్ళు కూడా ముందుకు వచ్చినందుకు. అలాగే నరసాపురం కాన్స్టిట్యున్సీ నుంచి లోగడ రెండు పర్యాయాలు ఇక్కడ బీజేపీ విజయం సాధించడం జరిగింది. ఈ పర్యాయం కూడా భారతీయ జనతా పార్టీకి ఇక్కడి నుంచే లోక్సభ అభ్యర్థిని, ఒక అసెంబ్లీ అభ్యర్థిని కూడా ఇవ్వాలని ఈ నరసాపురం కాన్స్టిట్యున్సీ నుంచి మేము అందరూ కోరడం కూడా జరిగింది. అది కూడా ఒకటి రెండు రోజుల్లో ఇచ్చే అవకాశం ఉంది ఇక్కడి నుంచి. అలాగే ఇక్కడ ఆల్రెడీ ఈ రోజు నుంచే మేము కొంత ప్రచార రథాలను కూడా ఇక్కడ నరసాపురం నుంచి ప్రారంభించడం జరిగింది. ఇప్పుడు అవి కూడా ప్రతి విలేజ్కి వెళ్ళి ప్రసారం చేసి పార్టీని మరింత ముందుకు తీసుకెళ్ళడానికి మీ అందరూ కూడా కృషి చేస్తామని తెలియజేస్తున్నాం.
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించి మరి గత తొమ్మిది సంవత్సరాలుగా కేంద్రంలో నరేంద్ర మోడీ గారు చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు, దేశవ్యాప్తంగా జరిగినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు, అలాగే ఆంధ్రప్రదేశ్కి భారతీయ జనతా పార్టీ చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు, ఈరోజు నరసాపురం పార్లమెంటుకు సంబంధించినటువంటి యొక్క ప్రచార రథాల ద్వారా ప్రజల వద్దకు వెళ్లి మరి నరేంద్ర మోడీ గారు ఆంధ్రప్రదేశ్ చేసినటువంటి అభివృద్ధిని తెలియజేసే భాగంలో ఈరోజు నరసాపురం కేంద్ర పార్టీ ఆఫీస్ నుంచి ఈ యొక్క వెహికల్స్ ని ప్రారంభించడం జరిగింది. మరి ఏదైతే తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా నరసాపురం పార్లమెంట్ నుంచి పోటీ చేయడం జరుగుతుంది. అలాగే ఒక ఈ యొక్క జిల్లా నుంచి ఒక అసెంబ్లీని కూడా అడిగే విషయంలో కూడా మరి ఇక్కడి నుంచి మరి పెద్దలందరూ కూడా ప్రపోజ్ చేయడం జరిగింది. కావున నరసాపురంలో పార్లమెంట్లో మరి ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ గతంలో రెండు పర్యాయాలు గెలిచినటువంటి అనుభవం కూడా ఇక్కడ ఉంది. ఇప్పుడు కూడా రెండు వేల ఇరవై నాలుగులో మరి అత్యంత మెజారిటీతో నరసాపురం పార్లమెంట్ గెలుచుకుని భారతీయ జనతా పార్టీ మరి ఇక్కడి నుంచి గతంలో ఉన్నటువంటి ఏదైతే కేంద్ర మంత్రి ఏదైతే ఉందో ఇక్కడి నుంచి కూడా మరి రాబో రోజుల్లో జరిగే అవకాశం కూడా ఉంది. కనుక ప్రజలందరూ కూడా మరి నరేంద్ర మోడీ గారు చేసినటువంటి అభివృద్ధి సంక్షేమానికి సంబంధించి మరి తెలుసుకుని మీరు ఒక్కసారి ఆలోచించి ఓటు వేయాలని చెప్పి ఈ
నాలుగో సంవత్సరంలో జరగబోయేటటువంటి లోక్సభ అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పటికి ఎన్నికలకు సంబంధించినటువంటి ప్రక్రియ ప్రారంభించడం, కేంద్ర భారతీయ జనతా పార్టీ రానున్నటువంటి ఎన్నికల్లో ప్రజల యొక్క అవసరాలు గుర్తించి వారి యొక్క సూచనలు, సలహాలను, సంప్రదింపులను తీసుకుని పొందుపరచడం కోసం యావత్ భారతదేశంలోనూ ఈ వ్యాన్ల ద్వారా, ప్రచార వ్యాన్ల ద్వారా ప్రజాబాహుళ్యంలోకి వెళ్ళి మూడు విభాగాలుగా దాన్ని ప్రజల దగ్గర నుంచి విజ్ఞాపన స్వీకరించేటటువంటి ప్రక్రియ ప్రారంభించడం మనందరికీ కూడా తెలిసింది. దీనికి సంబంధించి నమో యాప్ ద్వారా విజ్ఞాపనలు స్వీకరించడం, అదే రకంగా ఒక telephone number nine zero nine zero nine zero two zero two four ఈ నంబర్కి మిస్డ్ కాల్ ఇచ్చి దాని ద్వారా నమోదు చేయడం, మూడోది ఈ వ్యాన్ ద్వారా ప్రజల దగ్గర నుంచి విజ్ఞాపనలు స్వీకరించేటటువంటి ప్రక్రియ జాతీయ పార్టీ ఆదేశాల మేరకు రాష్ట్ర పార్టీ అనుసరిస్తున్నటువంటి భాగంగా ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లాలో ఈ వ్యాన్ ప్రారంభించడం జరిగింది. రాష్ట్రంలో ఎన్నికల పొత్తు కూడా ఖరారవటం కాబట్టి ఈ రాష్ట్రంలో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ఉమ్మడిగా రానున్నటువంటి ఎన్నికలు ఎదుర్కొనేటటువంటి సమయంలో రాజకీయ పార్టీలు చేసేటటువంటి మేనిఫెస్టోతో పాటు ప్రజల దగ్గర నుంచి కూడా అభిప్రాయాలు సేకరించడం కోసం తీసుకునేటటువంటి ప్రక్రియ ప్రారంభించడం జరిగింది. కాబట్టి అందులో భాగంగా ఈరోజు ఈ నర్సాపురం పార్లమెంటరీ పార్టీ కార్యాలయం దగ్గరికి ఈ రాష్ట్ర పార్టీ ద్వారా వచ్చినటువంటి రెండు వేలని ఈరోజు ఇక్కడ దీన్ని మేము దీన్ని ప్రారంభించడం జరిగింది.